ఒక మంచి healthy cake without sugar కోసం నేను ఇక్కడ టూ గ్లాసెస్ ఆఫ్ రాగి పిండి తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ గోధుమ పిండి, తర్వాత one tablespoon baking soda, half tablespoon cooking soda, three tablespoon cocoa powder, తర్వాత కొద్దిగా ఆయిల్ అండ్ తర్వాత వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్. తర్వాత few drops of vanilla essence and curd add చేస్తున్నాను. కర్డ్ వచ్చేసి మీరు తీసుకున్న కన్సిస్టెన్సీని బట్టి ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. నేను షుగర్కి బదులుగా బెల్లం వాడుతున్నాను. బెల్లం వచ్చేసి మీరు ఎంత తీసుకో అంటే ఎంత స్వీట్ తీసుకోగలుగుతారో అంత తీసుకోండి. తర్వాత మంచిగా ఫస్ట్ కలుపుకొని తర్వాత బ్లెండర్ యూజ్ చేయండి. బ్లెండర్లో కూడా మనం మిల్క్ యాడ్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, అంటే థిక్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. ఏ బౌల్లో అయితే మీరు బేక్ చేస్తారో ఫస్ట్ నెయ్యి రాసుకోవాలి. ఆ తర్వాత గోధుమ పిండి వేసుకొని మంచిగా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఆ తర్వాత మీరు ఈ బ్యాటర్ వేసుకోవాలి. మిక్స్ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇంట్లో ఏది ఉంటే అది. నేను dry fruits and tutti frutti add చేస్తున్నాను. నేను ఒక పెద్ద గిన్నెలో ఒక మొత్తం సాల్ట్ వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత దాని మీద స్టాండ్ పెట్టుకొని మన బ్యాటర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ మనకి twenty to thirty minutes time పడుతుంది. మనం స్పూన్తో చెక్ చేసినప్పుడు ఆ దానికి అంటుకోకూడదు, అప్పుడు మంచిగా కేక్ రెడీ అయిపోయినట్టు. టూ త్రీ డేస్ వరకు మీరు గ్లాస్ జార్లో కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు.